నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో car parking గురించి కూడా చాలా సమస్యలు వస్తున్నాయండి. పార్కింగ్ చేసే విధానంలో తప్పిదం వల్ల వాస్తు సమస్యలు వస్తున్నాయి. చూస్తే సింపుల్గానే ఉంటుంది పార్కింగ్ ఏరియా. సో పార్కింగ్లో మనం కారు ఎక్కడ పెడుతున్నాం, దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని మూలంగా మనం చేసే తప్పిదాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూడండి. సింపుల్గా చెప్తాను చూడండి స్వామి. ఇప్పుడు కనుక మీరు ఈ ఏరియా అనుకుందాం. ఇప్పుడు సౌత్ ఏరియాలో ఉన్నారండి. సౌత్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే కార్ పార్కింగ్ అనుకొని ఇక్కడి నుంచి గేట్ పెట్టేస్తారు స్వామి. ఇక్కడ కార్ ఇక్కడ తీసుకొచ్చేసి పార్క్ చేశారనుకోండి, ఇక్కడ మీ కార్ ఇక్కడ పార్క్ చేశారు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, ఈ ఏరియా అంతా ఈశాన్యం అంతా కూడా బరువుగా పెరిగిపోతుంది స్వామి. ఈశాన్యం ఎప్పుడైతే బరువుగా పెరుగుతుందో అక్కడ ఈశాన్య దోషం వచ్చేస్తూ ఉంటుంది స్వామి. సరే, రెగ్యులర్గా తీసే వాళ్ళకంటే అంతగా దోషం రాదండి. కొంతమంది రెగ్యులర్గా తీయరు, దాన్ని ఏం చేస్తారంటే ఎక్కువ కాలం అక్కడ పెడుతూ ఉంటారు. సో ఇటు నుంచి వెళ్ళి ఇక్కడ పెట్టినా, లేదా ఇక్కడి నుంచి తీసుకొచ్చేసి ఇటు నుంచి ఎంట్రన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ ఏరియా అంతా కూడా ఈశాన్య దోషాన్ని తీసుకొని వస్తుంది. సో తూర్పు కూడా వెయిట్ ఏర్పడుతుంది. ఇక్కడ పెట్టిన వెయిటే, ఇక్కడ పెట్టిన వెయిటే. సో అంతటితో ఆగకుండా వాళ్ళు ఏం చేస్తారు అంటే కార్ పార్కింగ్ కోసం అనేసి ఇక్కడ షెడ్ వేస్తారండి. ఇలా షెడ్ వేసేస్తారు, ఇలా షెడ్ వేసేస్తారు. ఎప్పుడైతే ఇట్లా షెడ్ వేస్తారో ఈ ఏరియా పెరిగిపోతుంది, ఈ ఏరియా తరిగిపోతుంది. సో ఈ ఏరియా పెరిగింది, ఈ ఏరియా తరిగిందంటే ఈశాన్యము ఆగ్నేయము దోషాలు వస్తూ ఉంటాయి. సో అప్పుడు ఏం చేస్తారు, దీనికి టచ్ చేస్తారు, దీని కాంపౌండ్ వాళ్ళకి టచ్ చేసి వేయగానే ఈ ఏరియా పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే కార్ పార్క్ చేస్తారో విపరీతమైన వెయిట్ పడుతూ ఉంటుంది. సో కావున కార్ పార్కింగ్ అనేది ఎక్కడ చేయాలి అంటే ఇక్కడ చేయాలి స్వామి. ఈ ఏరియా తీసుకుంటూ ఉంటుంది ఏ ఫేసింగ్ వారికైనా, ఈ ఫేసింగ్ కానీ ఈ ఫేసింగ్ కానీ, ఇటు నుంచి వచ్చినా ఇక్కడే పార్క్ చేయాలి, ఇక్కడి నుంచి వచ్చినా ఇక్కడే పార్క్ చేయాలి. సార్ ఇక్కడ మీరు షెడ్ వేసుకోవడం, షెడ్ అనేది వేసుకోవాలి అని అనుకుంటే దీనికి మాత్రమే ఇండివిజువల్గా వేయాలి స్వామి, దీనికి మాత్రమే వేయాలి. సో దీనికి టచ్ చేసి వేయకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే దీనికి ఇలా టచ్ చేస్తారు, దీనికి ఇలా టచ్ చేస్తారు. ఇంకో కొంతమంది డైరెక్ట్ ఈ కాంపౌండ్ టచ్ చేసి దీన్ని సపోర్ట్ తీసుకొని వేస్తారండి. అప్పుడు ఏమవుతుంది, అది తూర్పు ఆగ్నేయం పెరిగిపోతుంది, ఆ ఇంటికి ఈశాన్యం తరుగుతుంది, తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే సో ఇలా టచ్ చేయకుండా ఇక్కడి నుంచే తీసుకుంటారు, దీని నుంచే డైరెక్ట్ షెడ్ వేస్తారు. అప్పుడు కూడా ఏమవుతుంది, తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది, తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది. సో ఇక్కడ వెయిట్ వేయరాదా అంటే ఇక్కడికన్నా ఇక్కడ వెయిట్ వేయడం ఉత్తమం అండి. ఇక్కడ వెయిట్ వేయవచ్చు, కానీ ఒకవేళ మీరు షెడ్ వేయాలి అని అనుకుంటే సో దేంతో లింకు లేకుండా మాత్రమే వేసుకోండి. ఇలా మాత్రమే, దీనికి టచ్ చేయకూడదు, దీనికి టచ్ చేయకూడదు. లేదు స్వామి మేము టచ్ చేస్తూ వేస్తామంటే అప్పుడు ఏం చేయాలి స్వామి అంటే ఇదంతా కూడా వేయాలి అండి. ఇదంతా కూడా షెడ్ వేసేసుకోవాలి ఇలా. అప్పుడు దీనికి టచ్ చేస్తూ వేయవచ్చు, కానీ దీన్ని టచ్ చేయకూడదు. అప్పుడు ఇక్కడ ఇక్కడ సపోర్ట్ పిల్లర్స్ మీరు ఏమైనా తీసుకొని వేసుకోవచ్చు. అప్పుడు కారు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఇది ఈస్ట్ సైడ్ వేసే విధానం, ఇలా వేసుకోవచ్చు. ఈస్ట్ అంటే ఇక్కడి నుంచి మీరు ఎంట్రన్స్ తీసుకున్నా ఇక్కడే ఉంటుంది, అటు నుంచి తీసుకున్నా ఇక్కడే ఉంటుంది. షెడ్ వేసే విధానం ఇలా తూర్పు దిక్కు పెంచుకోవచ్చు. కానీ కాంపౌండ్ను టచ్ చేసే వరకు పోవడం వల్ల తూర్పు దోషం ఏర్పడుతుంది. సో ఈ దోషం నుంచి ఎస్కేప్ కావాలంటే ఇలాంటి నిర్మాణం మీకు చాలా సేఫ్. ఇంకో రకంగా ఇంకో ఎంట్రన్స్ కూడా ఉంటుంది కదా స్వామి, చూద్దాము. సో ఈ ఎంట్రన్స్ చూద్దాం. ఈ ఎంట్రన్స్ వాళ్ళు వెహికల్ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారనుకోండి, ఏమవుతుందండి, అది విపరీతంగా బరువు పెరుగుతుంది. సో ఈశాన్య దోషం అవుతుంది. మళ్ళీ ఏం చేస్తారు, అంతటితో ఆగకుండా ఏం చేస్తారు అంటే ఇక్కడ ఒకవేళ షెడ్ వేసారనుకోండి, ఇక్కడ తీసుకొచ్చేసి సో ఇక్కడ ఒక షెడ్ వేసారనుకోండి, దీన్ని టచ్ చేస్తే ఇలా షెడ్ వేస్తారు ఇక్కడ వరకే. అప్పుడు ఏమవుతుంది, ఇది ఉత్తర ఈశాన్యం పెరుగుతుంది, ఉత్తరము డ్యామేజ్ అవుతుంది. సో దీనివల్ల హెవీ వెయిట్ వచ్చి పడుతుందండి. అంతటితో ఏమవుతుంది, షెడ్ ఇలా మొత్తం టచ్ చేసేసరికి ఏరియా పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు వెయిట్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో మీరు ఏం చేయాలి స్వామి అంటే, దీన్ని వెహికల్ని కంప్లీట్గా ఇక్కడి నుంచి ఇలా పార్క్ చేసేసి ఈ ఏరియాలో వేసుకోవచ్చు స్వామి. ఈ ఏరియాలో వేసుకోవచ్చు అంటే అందరు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ షెడ్ వేసేస్తున్నారు, ఇక్కడ షెడ్ వేసేస్తున్నారు. ఈ షెడ్ను సో దీనికి టచ్ చేస్తున్నారు, దీనికి టచ్ చేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది, ఆ ఉత్తర వాయువ్యం పెరిగిపోతూ ఉంటుంది. విపరీతంగా ఉత్తర వాయువ్యం పెరుగుతుంది, ఈశాన్యం తరుగుతుంది. ఆ దోషాన్ని వీళ్ళు అనుభవిస్తూ ఉంటారంటే ఇలా ఎక్కడైతే షెడ్ వేసి కార్ పార్కింగ్ చేస్తారో వాళ్ళు ఈఎంఐలు కట్టడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కారు కోసం తీసుకొచ్చిన లోన్ కట్టడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కారణం ఏంటంటే ఇది తెచ్చిన మాయ తంట అలాంటిది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇంకో కొందరు ఏం చేస్తారు అంటే, సార్ ఇలా మేము ఏమేం వేయలేదు, ఇక్కడ వరకే వేసారు, ఇక్కడ వరకు వేసినా కూడా ఇది పెరిగిపోతూ ఉంటుంది స్వామి. లేదు స్వామి అన్నప్పుడు మీరు ఇది వేసుకోవాలి అనుకుంటే సో ఇక్కడి నుంచి మొత్తం వేసుకోండి స్వామి, ఉత్తరం పెంచుకోవచ్చు. కాంపౌండ్ వాల్కు వెళ్ళకుండా, కాంపౌండ్ వాల్కు టచ్ చేయకుండా ఇంటి నుంచి ఇక్కడ వరకు వేసుకోవచ్చు. అప్పుడేమవుతుంది, ఉత్తరం పెరుగుతుంది. అంటే ఇంటికి ఉత్తరాన్ని పెంచుకోవచ్చు, తూర్పుకు కూడా పెంచుకోవచ్చు అండి. ఒకవేళ దక్షిణానికి షెడ్ వేసారనుకోండి, తప్పకుండా ఉత్తరానికి వేయవలసి ఉంటుంది. ఒకవేళ పడమరకు వేశారనుకోండి, తప్పకుండా తూర్పుకు వేయవలసి ఉంటుంది. కానీ తూర్పు పెంచుకున్నప్పుడు పడమరకు వేయాల్సిన అవసరం లేదండి. ఉత్తరం పెంచుకున్నప్పుడు దక్షిణానికి వేయవలసిన అవసరం లేదు. కానీ ఒకవేళ కొందరు అడుగుతారు, సార్ వెస్ట్ సైడే మేము వేసుకుందామని అనుకున్నారనుకోండి, ఇటు అలాంటి ప్లేస్ ఉండదు. ఉంది అనుకున్నప్పుడు దీనికి ఎంత షెడ్ వేస్తారో దానికి కూడా కాస్త ఇంకెక్కువనే వేయాలి. ఇక్కడ ఎంత వేస్తారో దాన్ని మించి ఇటువైపు వేయాలి స్వామి. సో ఇప్పుడున్న నిర్మాణాల్లో సౌత్ వెస్ట్కు ఎక్కువ ప్లేస్ ఉండడం లేదు కాబట్టి వేయడం కష్టమే. ఎక్కువగా వాడుకునేది ఈ లైన్, ఈ లైన్. సో ఈ లైన్లో ఇలా వేయండి. ఇలా వేయడం కష్టం స్వామి, ఇంత వేయలేము అని అనుకున్నప్పుడు ఇక్కడ వరకు మాత్రమే వేసుకోండి స్వామి. దేనికి సపోర్ట్ చేయకుండా, ఈ ఇంటి సపోర్ట్ చేయకుండా, ఈ ఇంటి సపోర్ట్ చేయకుండా ఇక్కడ మాత్రమే వేసుకోండి. అంతేకాని మీరు ఇక్కడ వేస్తేనే హెవీ డ్యామేజ్ అవుతుంది స్వామి. సో ఇక్కడ నార్త్ కూడా తీసుకొస్తే హెవీ డ్యామేజ్ అవుతుంది. సో ఇది మాత్రమే మనం ఫాలో కావాల్సింది. కానీ కొంతమంది కార్లు ఎప్పటికి పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మూమెంట్స్ ఉంటే చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. ఎక్కువ కాలం పెడుతూ ఉంటే అన్ని వెయిట్నే మోస్తూ ఉంటాయండి. సో అంత వెయిట్ను మోయకుండా ఉండడం వల్ల మంచి ఫలితాలు ఇస్తాయి. లాంగ్ పీరియడ్ అక్కడే ఉండడం వల్ల నెగిటివ్ ఫలితాలు ఇస్తాయి. మూమెంట్ ఎంత ఉంటే అంత మంచిది. కారు ఎంత తిరుగుతూ ఉంటే అంత మైలేజ్ ఉంటుంది, బాగుంటుంది. సో ఇది కూడా అంతే, మూమెంట్ రాగానే ఇక్కడ ఈ వాయుం అనేది ఫ్రీ అయిపోతుంది, మూమెంట్ రాగానే ఆగ్నేయం కూడా ఫ్రీ అయిపోతుంది, వెయిట్ అనేది ఎక్కడ లేకుండా తగ్గుతుంది, మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇది చాలా బెటర్ అండి. కానీ కొందరు ఇళ్లలో ఏం చేస్తున్నారు, సో ఇక్కడ పార్కింగ్ తీసుకుంటున్నారండి. ఇక్కడ తీసుకొని ఇక్కడ వెహికల్ ఎప్పుడు పెట్టి పెడుతూ ఉంటారు. ఇది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఇది పార్కింగ్ సిట్అవుట్ కట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ ఈశాన్యం కట్ అయిపోయింది, పైగా బరువు వచ్చి పడిపోయిందండి. పుండు మీద కారం చల్లడం అంటే ఇదే విధానం. ఈశాన్యం కట్ కావడం నెగిటివ్ అండి. దీని ఇంపాక్ట్ వచ్చేసి నైరుతిలో పడుతుంది. సో ఇక్కడ కారు ఎప్పటికీ పెడుతూ ఉంటారు కాబట్టి ఈశాన్యం బరువుగా మారిపోతుంది, తల మీద బరువు పెరుగుతూ ఉంటుంది. వాళ్ళ క్రియేటివిటీ ఉండదండి. మీరు గమనించండి, క్రియేటివిటీ ఉండదు, ఆలోచన శక్తి తగ్గిపోతూ ఉంటుంది. రీజన్ ఏంటంటే హెవీ వెయిట్ ఎప్పటికీ ఉంటుంది. సరే లక్కీగా జాబ్ చేసే వాళ్ళంటే మూవ్మెంట్ చేసుకుంటూ ఉంటారు, అది పెద్ద నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. కానీ ఎప్పుడో ఒకసారి బయటికి తీసేవాళ్ళు వచ్చేవాళ్ళు, సో 1 మంత్కో 2 మంత్స్కో ఒకసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళకి మాత్రం విపరీతమైన వెయిట్ పడుతూ ఉంటుంది. సో దీనికన్నా ఇప్పుడు చెప్పిన ఈ లైన్లు ఉత్తమం అండి. ప్లేస్ లేని వాళ్ళు, సార్ ప్లేస్ లేదు అని అనుకున్నప్పుడు సో రెగ్యులర్గా ఇక్కడ పెట్టి పెట్టకూడదండి. సో అప్పుడు ఏం చేయండి, ఇది ఇలా పెట్టేసుకొని పైన ఆర్చి నిర్మాణం చేయండి. సో దాన్ని మూవ్మెంట్ చేసుకున్నప్పుడు నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అని అంటే ఈ ఏరియా వాళ్ళు ఇక్కడ కట్ చేస్తారు. ఇది కట్ చేశారు అంటే నేను ఎప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాను, వాయుం కట్ అయిపోయింది అంటూ ఉంటాను. సో ఇక్కడ తీసుకొచ్చేసి పెట్టారనుకోండి, వాయుం కూడా విపరీతమైన వెయిట్ అయిపోతుంది స్వామి. ఇది కూడా బరువు పర్మనెంట్గా అక్కడ పెట్టారంటే బరువు ఉంటూ ఉంది, ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక టెన్షన్ మనిషి ఎప్పుడు సఫర్ అవుతూ ఉంటాడు, ఏదో ఒక టెన్షన్ తనను వెంటాడుతూ ఉంటుంది. అంటే ఇవి ఇలాంటి పాత్రను పోషిస్తాయంటే మీ అనుభవంలో చూసుకోండి. సో ఈ వాస్తులో ఉన్న చిన్న చిన్న డిఫెక్ట్సే కావచ్చు, కానీ పెద్ద సమస్యను సృష్టించే అవకాశం ఉంటుంది. సో ఇలా చేయడానికి కూడా వీల్లేదు స్వామి. అప్పుడు ఇలా వాల్ పెట్టేసుకోండి, ఇటు ఆర్చ్ చేసుకోండి, పెట్టుకుంటే ఆర్చ్ చేసుకోండి. సో సింపుల్గా నేను అందరికీ ఏం చెప్తానంటే ఏ ఏరియా కట్ కాకూడదు. సో స్క్వేర్ కానీ రెక్టాంగిల్లో చూసుకోండి. సో పార్కింగ్ కోసం సిట్అవుట్ కోసం కట్ చేయొద్దని చెప్తాను. తప్పదు అన్నప్పుడు ఇలా పెట్టేసి ఇలా చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే పార్కింగ్ ఇక్కడిక్కడ లేదు సార్, మాకు ఇక్కడ ఉంది, మీరు అప్పుడు ఎలా చెప్పలేదు ఏంటి అని అడుగుతారు కాబట్టి ఫస్ట్ ఇది చెప్పాను, తర్వాత ఇది చెప్తున్నాను. ఇంకో కొంతమంది పార్కింగ్ వచ్చేసి ఇక్కడికి వస్తారు స్వామి, పార్కింగ్ ఇక్కడికి వచ్చి ఇది కట్ చేస్తారు. సో వాళ్ళకు కూడా ఏం చెప్తానంటే ఇది వాల్ పెట్టేసుకొని ఇక్కడ మీరు పైన ఆర్చ్ చేసుకోండి. కంప్లీట్గా ఓపెన్ చేయడం వల్ల ఏరియా మొత్తం కట్ అయిపోతుంది స్వామి, కంప్లీట్ కట్ అయిపోయి నెగిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎక్కడ వెహికల్ పెట్టినా కూడా మూమెంట్ ఉన్నప్పుడు దాని ద్వారా వచ్చే నెగిటివ్ అనేది రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో చూస్తే మ్యాటర్ చిన్నది, కార్ పార్కింగ్ చిన్న మ్యాటర్, కానీ గొడవలకు కూడా దారి తీసేది కూడా ఇదే.
ఇది మీరు పెట్టే స్థానాన్ని బట్టి గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, బయట సర్కిల్తో గొడవలు జరుగుతూ ఉంటాయి, అండర్స్టాండింగ్ దెబ్బతింటూ ఉంటుంది. చూస్తే ఇది సింపులే, కానీ పార్కింగ్ చేసిన ఏరియా పెట్టిన విధానంతో చూడండి. చాలామంది ఇప్పుడు నేను చెప్పాను, ఇక్కడ కంప్లీట్ కప్పుగా మార్చేస్తున్నారు, అంత దానికి సపోర్ట్గా తీసుకుంటున్నారు. దానివల్ల నెగిటివ్ పెరిగిపోతుందనే విషయాన్ని క్యాచ్ చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే నాకు చాలామంది వాళ్ళ ఇంటి ప్లాన్లు పంపుతూ ఉంటారు. తర్వాత నేను కూడా చాలా ఇళ్ళకు విజిటింగ్కి వెళ్తూ ఉన్నప్పుడు వెళ్ళగానే ఫస్ట్ ఎక్స్టర్నలే మనకు కనబడుతుందండి. ఎక్స్టర్నల్ బట్టే చెప్పొచ్చు వీళ్ళ ఇంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ నేను ముందు ఈ ఎక్స్టర్నల్ టాపికే చెప్తాను, తర్వాత ఇంటర్నల్లోకి వెళ్తాను. ఎక్కువ టైం ఎక్స్టర్నల్ స్పెండ్ చేయడం వల్ల చాలా సబ్జెక్ట్ మనకు తెలుస్తూ ఉంటుంది. ఎక్స్టర్నల్ ఇవి కనబడుతున్నాయి కాబట్టి సో ఇలాంటి దోషాలు లేకుండా చూసుకొని, లేదు సార్ మాకు చాలా బాగుంది, మీరు అన్న కాడ మేము వేరే కాడ కూడా పెట్టాం కానీ మాకు ఎలాంటి జరగలేదు సార్, భలే చెప్తున్నారంటే చాలా సంతోషం అండి. అందరు ఆనందంగా ఉండాలని కోరుకుంటాం, నష్టపోవద్దని కదా చెప్తున్నాను. నష్టపోయిన వాళ్ళ కోసమే, నష్టపోని వాళ్ళ కోసం కాదు. అనారోగ్యం ఉన్న వాళ్ళకే హాస్పిటల్ కావాలి, మెడికల్ షాప్ కావాలి. ఆరోగ్యం ఉన్న వాళ్ళకి హాస్పిటల్ వద్దు, మెడికల్ షాప్ వద్దు. సో మీరు వాస్తును నమ్మనప్పుడు, మీకు అంత బాగున్నప్పుడు ఈ వీడియో చూసడద్దు, కామెంట్ చేసుడు అసలే వద్దు స్వామి. నెగిటివ్ కర్మ ఎందుకు ఫాలోఅప్ చేసుకుంటారు? సో ఇది అవసరం ఉన్న వాళ్ళే చూస్తారు, లేని వారు చూడరు. సార్ నీ వాస్తు నమ్మను, మరి వీడియో ఎందుకు చూస్తున్నావు? నమ్మనప్పుడు వీడియో ఎందుకండి? దేవుణ్ణి నమ్మను, టెంపుల్కి ఎందుకు వెళ్తున్నావు? మరి టెంపుల్కి వెళ్ళడం ఎందుకు, దేవుణ్ణి కామెంట్ చేసుడు ఎందుకు? సో ఇది కూడా అలాంటిదే, నమ్మని వాళ్ళ కోసం కాదండి, నమ్మే వాళ్ళ కోసం మాత్రమే. ఇది వాస్తు అవగాహన కోసం మాత్రమే వీడియో. నేను చెప్పిన వెంటనే మార్పులు చేసుకోండి అని నేను చెప్పట్లేదు స్వామి. మీకు అలాంటి లక్షణాలు ఉంటేనే సవరణ చేసుకోండి, కానీ నన్నే పిలవాలని నాకే ఫోన్ చేయాలని కూడా నేను ఇవి చేయడం లేదు. వాస్తు అవగాహన కోసం మాత్రమే చేస్తున్నాను స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్కు షేర్ చేయండి, మీకు కావాల్సిన వీడియోలు కామెంట్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ స్వామి. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో నా నుంచి మరిన్ని వీడియోలు నేరుగా మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. ఈ సవరణలు చేసుకుని సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.